రమేష్ బాబు గారికి, పంచకర్ల రమేష్ బాబు గారికి, పంచకర్ల రమేష్ బాబు గారికి అన్న స్వాగతం, సుస్వాగతం. మీ రాకతో ఈ యొక్క కార్యక్రమం. అలాగే బీజేపీ అధ్యక్షులు గారు రామ్మోహన్ గారు కూడా వచ్చారు. అలాగే ఎంతో వ్యయప్రయాస వచ్చిన మేఘ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ధన్యవాదాలు. నుండి కోఆపరేట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఎమ్మెల్యేగా మీరు రావడంలో కీలక పాత్ర వహిస్తూ ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తున్న మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అలాగే సత్యబాబు, సత్యబాబు, సత్యబాబు చూడు ఎంత అభిమానం, ఆ సంస్కారం, సైక్లిజం నిజంగా. దయచేసి ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు కోఆర్డినేట్ చేస్తే మేమేదో తప్పులు చేసినా సరే పెద్ద మనసుతో క్షమించాలని కోరుతున్నాం. అన్నయ్య మీద అభిమానంతో ఇందల రమణ గారిని కూడా వేదిక గారు, రాంబాబు గారు, స్థానికంగా దయచేసి కొద్దిగా కనకరాజు గారు, అలాగే ఆడారు రామకృష్ణ గారు, ఆడారు రామకృష్ణ గారు, రాంబాబు ఇస్తున్నారు. చెక్ తీసుకోండి ఒక సెకండ్. ఇక్కడ రాజగిరి లావణ్య గారు ఎక్కడున్నా ఇక్కడ రావాల్సింది కోరుతున్నాం. ఈయన పెనుమ చాలగాని రాజు గారు వైస్ చైర్మన్ అనమాట. లక్ష రూపాయలు. ఉండండి ఉండండి, మీరు అలా కాదు, ఉండండి అమ్మా, మీరు వెళ్ళండి అమ్మా, మీ దంపతులు వెళ్ళండి, మీ కండువ ఇచ్చేయండి, కండువ ఇవ్వండి, కండువ అంత అభిమాని. గణేష్ నగర్లో ఉంటారు సార్, శివాచలం గణేష్ నగర్లో. మన మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, వెళ్ళండి అమ్మా. తర్వాత దాతృ బుజ్జి గారు రండి సార్. ఇంకా తర్వాత ఇస్తారట, తర్వాత ఇస్తారట. చెక్ ఇచ్చమ్మా, చెక్ ఇచ్చమ్మా, ఆ చెక్ ఇచ్చేయండి, చెక్ మళ్ళీ తిరిగి ఇచ్చేస్తారు. వీళ్ళందరూ కూడా కూడా మీ పుట్టలే ఉన్నాయి అన్నయ్య. ఆయన ఇంటి నిండా మీ పుట్టలే ఉన్నాయి. జై శివనారాయణ. ఆ తర్వాత పోలరాజు వెంకటరమణ గారు డైరెక్టర్. ఆ తర్వాత మేగడ సత్యబాబు గారు సీసీ కెమెరాలు ఫ్రీగా ఇస్తా ఉన్నారు. మేగడ సత్యబాబు గారు ఆయన అమౌంట్ ప్రకటిస్తా ఉన్నారు, ఇంకా చెప్పలేదు, మీ మీరు వచ్చాక ప్రకటిస్తా అని చెప్పారు. యాభై వేల రూపాయలు. చూడండి, చప్పట్లు కొట్టండి అమ్మా, చప్పట్లు కొట్టండి అమ్మా, చప్పట్లు కొట్టండి. అన్నీ వచ్చాక ప్రకటిస్తా ఉన్నారు. చెక్ ఇచ్చాము, ఒకటి చెక్ ఇచ్చాం, పర్లేదు, thank you కోరుతున్నారు.
అన్నీ వస్తున్నారా అని అడిగారు. అబ్బబ్బబ్బా, చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకే పెట్టాం సార్. జై శ్రీమన్నారాయణ. యాభై వేల రూపాయలు గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మా, గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆడారి రామకృష్ణ, ఈయన మా వియ్యంకుడు స్వామి సార్ అంటే జై శ్రీమన్నారాయణ. ఎప్పుడు వచ్చిన దగ్గర నుంచి నవ్వుతూనే ఉంది ఈమె. నిజంగా చాలా సంతోషం వచ్చిన దగ్గర నుండి కూడా. చిక్కి అమ్మ, చిక్కి యాభై వేల రూపాయలు కొద్దిగా. సాయి డివోటి, సాయిబాబా భక్తురాలు. నిజంగా వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి కార్యక్రమం చేశారు. అలాగే బొంతు కనకరాజు గారు, బొంతు కనకరాజు గారు జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. పిహెచ్ అప్పారావు గారు ఆయన ఆర్థిక సాయం అందించారు. అలాగే వెంకట్రావు, నిజంగా ఈయన కూడా ఎక్కడి నుంచో వచ్చి తమరాజుపేట నుండి వచ్చారు మీ మీద అభిమానంతో. రమేష్ బాబు అన్నయ్య వస్తున్నారంటే ఆయన కూడా పదివేల నూట పదహారు ప్రకటించారు. చాలా సంతోషం. తర్వాత రాంబాబు గారు సార్, చాలా సంతోషం సార్. ఒకసారి చప్పట్లు కొట్టండి మంత్రులు. అన్నయ్య రావడంలో ముఖ్య కీలక పాత్ర వహించిన ఎటు జెడ్ అంటే నిజంగా ఆయనకి కొద్దిగా దయచేసి
సురేష్ గారు నేను చెప్పారని మాట్లాడుతున్నాను.
ఒక సెకండ్ ప్లీజ్.
అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. ఈ కార్యక్రమ నిర్వాహకుడు నా మిత్రుడు, నాకు అత్యంత ఆప్తుడు కోయిలాడి శ్రీనివాస్ గారికి, చిరంజీవి అభిమానులు, నేను రాజకీయాల్లోకి రెండు వేల తొమ్మిదిలో రావటానికి ముందు నుంచి కూడా చిరంజీవి గారికి ప్రాణం పెట్టి చిరంజీవి గారు చేస్తున్న సేవల్లో భాగస్వాములైన వీళ్ళందరికీ కూడా, అందరూ నాకు తెలిసిన చాలామంది నవ్విస్తూ ఉన్నారు. చిరంజీవి గారు అంటే వీళ్ళకి ప్రాణం. మరి నాకైతే అన్నీ ఆయనే, నా సర్వస్వం. మొన్న అసెంబ్లీలో కూడా ఒక స్పీచ్లో చెప్పాను, నాకు రాజకీయ జన్మ, నాకు జన్మనిచ్చింది నాకు ఆ కన్న తండ్రి అయితే నాకు రాజకీయ జన్మనిచ్చింది చిరంజీవి గారు అని చెప్పి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వారానికి ఒకసారి మాట్లాడకుండా ఈ రోజు లేను. ఆయన రాజకీయాలు వదిలేసిన మా సంబంధం అలా కొనసాగుతూ ఉంది. మరి చాలామంది ఇక్కడ కరోనాలో చిరంజీవి గారు సాయం చేశారని ఇద్దరు ముగ్గురు చెప్పారు. మీకే కాదు, తొంభై సంవత్సరాల వయసులో మా మదర్ కరోనా వస్తే కాపాడి మళ్ళీ నలభై రోజులు వెంటిలేషన్ మీద ఉంటే ఆయన వారి కోడలు గారు అపోలో హాస్పిటల్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ పెట్టి హాస్పిటల్లో, విజయవాడ హాస్పిటల్లో ఉన్న మా అమ్మను కాపాడింది కూడా చిరంజీవి గారు. ఎందుకంటే చిరంజీవి గారికి తన మన పర భేదం లేదు, సేవతోనే ఆయన బతుకుతూ ఉన్న వ్యక్తి. మరి మీ మీ అందరి దయ వల్ల ఈరోజు ఆయన ఆయన గుర్తు చేసుకునే భాగ్యం నాకు కలిగినందుకు మరొకసారి మన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి వారిని స్ఫూర్తిగా తీసుకుని మీరు ఎవరైతే ఇప్పుడు నా నాకు చెక్కులు ఇచ్చారో, ఇస్తానని డిక్లేర్ చేశారో వారందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఆ భగవంతుడి ఆశీస్సులు మీకు ఉండాలి, ఆ సాయిబాబా ఆశీస్సులు మీకు ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చక్కటి కార్యక్రమం మా నియోజకవర్గంలో తలపెట్టినందుకు మేము కూడా మీకు ఏ విధంగా సాయం పడగలమో, ఇక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ఇక్కడ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ మీకు ఉన్నాడన్న విషయం మీరు మర్చిపోవద్దు. ఏది వచ్చినా బోర్ అడిగావు, కరెంట్ అడిగావు, ఇంకా ఇవే కాకుండా ఇతరత్ర ఏదొచ్చినా కూడా మీకు మెటీరియల్ కావాలన్నా, ఎందుకంటే ఎన్నో ఎన్నో వర్కులు చేస్తూ ఉంటాం. అలాగే నా డబ్బులతో కానీ నా పరపతితో కానీ మీకు అడుగడుగునా ఉపయోగపడతానని మాత్రం నేను మాటిస్తా ఉన్నాను. ఏ అవసరం వచ్చినా కూడా అర్ధరాత్రి అయినా నన్ను సంప్రదించండి, మీకు మా నుంచి చాలా మంచి సాయం అందుతుంది. ఎందుకంటే మీరు చేసే ఒక మంచి కార్యక్రమం మేము కూడా భాగస్వాములం అయ్యామన్న తృప్తి మాకు ఉండాలని చెప్పి నేను కూడా కోరుకుంటా ఉన్నాను. దయచేసి ఇక్కడ పాలు పంచుకున్న చాలామంది అక్కయ్యపాలెం నుంచి వచ్చినా, తిమ్మరాజుపేట నుంచి వచ్చినా, ఇంకా పర మునగపాక నుంచి వచ్చినా, మా మునగపాక మండలంలో చాలామంది వచ్చారు. ఇది ఈ అనాథ శరణాలయంలో పెద్ద ఎత్తున గౌరవ సామాజిక వర్గం పాలు పంచుకుందనేది నాకు అర్థమవుతా ఉంది. తప్పకుండా సేవ చేయడానికి కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, పార్టీ లేదు. సేవా దృక్పథం ఉన్న వాళ్ళందరూ ఒకే కులం, సేవా దృక్పథం ఉన్న వాళ్ళందరిది ఒక కులం. తప్పకుండా మీరందరూ కూడా భవిష్యత్తులో మీకు బాగుండాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరు. మిగతా వాళ్ళందరూ కూడా నాతో అకేషన్లు అన్ని అన్ని సందర్భాల్లో కలుస్తూ ఉంటాం. ఎందుకంటే మేమందరం కూడా ఒక నాయకుడి నాయకత్వంలో ఉన్న ఎదిగిన బిడ్డలు లాంటి వాళ్ళం. మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. ఇది ఒక మంచి ఉద్దేశంతో మీరు స్టార్ట్ చేశారు కాబట్టి ఇది నూటికి నూరు శాతం సక్సెస్ అవ్వాలని, సక్సెస్ అవుతుంది అని. ఏదైనా ఈ ఐదు సంవత్సరాలు కాలంలో మీరు వాడుకున్న వాడికి వాడుకున్నంత, మీరు ఎంత వాడుకుంటారో నన్ను అంత వాడుకోండి. ఈ మంచి కార్యక్రమానికి నా అండదండలు ఉంటాయని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసిన మీ అందరికీ, ఈ కార్యక్రమంలో పగలు రాత్రి కష్టపడిన వాళ్ళకి, భవిష్యత్తులో కష్టపడిపోయే వాళ్ళందరికీ కూడా నా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.